హనుమాన్ జయంతి సందర్భంగా హైదరాబాద్ నగరంలో వీర హనుమాన్ శోభాయాత్ర ప్రారంభమైంది. గౌలీగూడ నుంచి ప్రారంభమైన శోభాయాత్ర తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ వరకు కొనసాగనుంది. నగరంలో పన్నెండు కిలోమీటర్ల మేర ఈ ర్యాలీ కొనసాగనుంది. భక్తులు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొననున్నారు. హనుమాన్ శోభాయాత్రలో పాల్గొన్న బీఆర్ఎస్ నేత గడ్డం శ్రీనివాస్తో మా ప్రతినిధి రామలక్ష్మి ఫేస్ టు ఫేస్.
హైదరాబాద్ లోని గౌలిగూడ హనుమాన్ టెంపుల్ ముందు అయితే కనుక శోభయాత్రకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పుడు యజ్ఞం పూర్తయి శోభయాత్రకి రెడీ అవుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు శోభయాత్రకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు అనే విషయాలన్నీ కూడా మనతో పాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి గడ్డం శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు ఈ రోజు?
అమ్మా, ఏర్పాటు ఏర్పాట్లు ప్రతి సంవత్సరం జరిగే విధంగా జరుగుతూ ఉన్నాయి. ఈసారి ప్రత్యేకంగా ఏంది అని అంటే భక్తుల తాకిడి ఎక్కువ అవుతా ఉన్నది. ఎందుకనంటే ఇక్కడ చుట్టుముట్టు ఉన్న ప్రాంతం ప్రజలందరూ, అంటే సిటీలో ఉన్న వాళ్ళందరూ ఈ రామాలయ టెంపుల్కి చరిత్ర ఉన్నది. ఈ యొక్క ఎంతో పవిత్రమైన టెంపుల్, అంటే తరతరాలుగా ఈ రామాలయం ఇక ఒక్కటే గుడి ఉండే, ఈ గుడికి అందరు దర్శనానికి వస్తూ ఉంటారు. సో ఈ సంవత్సరం మాత్రము చాలా భక్తులు వచ్చే విధంగా అవకాశం ఉంది. ఇంకోటి ఏర్పాట్ల విషయానికి ఇక్కడ మా గోషామహల్ ప్రాంతంలో ఇది ఒక ఆధ్యాత్మికత ప్రాంతం. ఇక్కడ ఏంది అని అంటే చాలా గుళ్ళు ఉన్నాయి, స్వయంభూ వెలిసిన గుళ్ళు ఉన్నాయి, ఆధ్యాత్మికత ఉట్టిపడుతుంది. ఇక్కడ ప్రభుత్వాలు ఏర్పాట్లు చేయవలసిన అవసరమే లేదు, ప్రజలే ఏర్పాట్లు చేసుకుంటారు, భక్తులే ఏర్పాట్లు చేసుకుంటారు. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎటువంటి మత మత విద్వేషాలు కానీ లేకుండా ఉంటుంది. ఎందుకనంటే ఇవాళ ప్రజలు చాలా చైతన్యవంతులైనరు, అందరూ భక్తి మార్గంలో నడవాలనుకుంటున్నారు. కాబట్టి ఒకరిని ఒకరిని అభిమానించుకోవడం, ప్రేమించుకోవడం, తద్వారా ఆధ్యాత్మికతకు భాగం కావడం అనేది భక్తులకు ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఆ రకంగా నడుచుకుంటున్నారు.
సో భక్తులు తాకిడి ఎంత ఎక్కువగా ఉంటున్న సమయాల్లో భక్తులకి ఎలాంటి సదుపాయాలు మీరు కూడా మీ వైపు నుంచి కల్పిస్తున్నారంటారు?
ఇప్పుడు దేవాలయ కమిటీ ఉంది, గొప్పగా ఏర్పాటు చేస్తుంది. నేను ఏం చెప్తున్నానంటే ఇవాళ ఎవ్వరు ఏర్పాట్లు చేయవలసిన అవసరం లేదు. మా భక్తులు, ఇక్కడ ఉన్న దుకాణదారులు, ఇక్కడ ఉన్న గృహస్థులు వాళ్ళందరూ ఏర్పాట్లు చేస్తారు. మీకు నీళ్లు కానీ, అల్పాహారం కానీ, భోజనం కానీ ఇవన్నీ వాళ్ళు ఏర్పాట్లు చేస్తారు. కాబట్టి మాకు ప్రభుత్వంతో ఆశించుడు తక్కువ, భక్తులు ముందుకొచ్చి వాళ్ళ యొక్క ఏంటంటే భక్తిని చాటుకుంటారు. కాబట్టి ఇటువంటి ఎక్కడ కానీ ఇక్కడ ఇబ్బందికరంగా ఏది ఉండదు అని మేము భావిస్తున్నాం.
సో ప్రతి సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం హనుమాన్ యొక్క జయంతి ఈ రోజు ఈ యాత్ర ఎలా జరగబోతుంది అంటారు?
చాలా గొప్పగా జరుగుతుంది, ప్రతి ఏటా జరిగినట్టే జరుగుతుంది. ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతుందమ్మా. భక్తే ఉట్టి పడుతుంది. ఇక్కడ వర్గాలు ఉండయి, ఇక్కడ మతాలు ఉండయి, ఇక్కడ ఆధ్యాత్మికతనే ముందుంటది. సో ఆధ్యాత్మికతను గుర్తించుకొనే భక్తులు ముందుకు వస్తారు.
Okay, thank you.
సో సో మొత్తానికి చూసుకుంటే కనుక ఇక్కడ గౌలిగూడలోని ఆ హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజు యొక్క హనుమాన్ జయంతి యొక్క సంబరాలు అయితే కనుక అంబరాన్ని అంటుతున్నాయనే చెప్పాలి. ఇప్పటి వరకు జరుగుతున్న యజ్ఞం అయితే ఇప్పటి వరకు పూర్తయింది. యజ్ఞం అయిన తర్వాత యజ్ఞంలో ఉన్న విగ్రహాన్ని ఇప్పుడు తీసుకొచ్చి ఈ రథం మీద అయితే కనుక ఉంచనున్నారు. ఇప్పుడు ఈ రథం ఎక్కించిన తర్వాత ఆ ఒక అరగంట పాటు కూడా ఇక్కడ మరిన్ని పూజలు జరిపి ఈ యొక్క శోభయాత్ర అనేది శుభప్రదం చేయడానికి అందరూ రెడీగా కూడా ఉన్నారు. ఈ యొక్క శోభయాత్ర అనేది సాఫీగా జరగడానికి, మంచిగా సాగడానికి ఇది రాత్రి అంతా రాత్రి వరకు కూడా సాగే అవకాశం ఉండడంతో ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన ఆంక్షలు విధించారు. అలాగే ఇక్కడ భక్తులు కూడా ఇక్కడికి ఎగబడి వస్తూ ఉన్నారు ఈ యొక్క శోభయాత్రని శుభప్రదం చేయడానికి. కెమెరా పర్సన్ వరుణ్తో రామలక్ష్మి, గౌలిగూడ నుంచి.